Welcome to B6 news. సంక్షేమ పథకాలపై జిల్లా కలెక్టర్ గౌతంతో కలిసి స్పెషల్ ఆఫీసర్ శశాంక సమీక్ష. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అందించే రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్లు సంక్షేమ పథకాలను అర్హులైన ప్రతి నిరుపేదకు అందించే దిశగా జిల్లా యంత్రాంగం పనిచేయాలని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా special officer, state flagship project commissioner K Shashanka అన్నారు. ఈ మేరకు శుక్రవారం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని షామీర్పేట తహసీల్దార్ కార్యాలయంలో సంక్షేమ పథకాలపై జిల్లా కలెక్టర్ గౌతంతో కలిసి స్పెషల్ ఆఫీసర్ శశాంక సమీక్ష నిర్వహించారు. అనంతరం షామీర్పేట మండలంలోని అలియాబాదులో స్పెషల్ ఆఫీసర్ శశాంక ఇందిరమ్మ ఇళ్ల దరఖాస్తుదారు పద్మ ఇంటికి వెళ్లి క్షేత్రస్థాయిలో పరిశీలించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అక్కడి నుంచి తూంకుంటకు వెళ్లి అక్కడ నిర్వహిస్తున్న రేషన్ కార్డుల సర్వేను పరిశీలించి సర్వే నిర్వహిస్తున్న సిబ్బందికి తగిన సూచనలు, సలహాలను అందజేశారు. గ్రామ స్థాయిలో గ్రామ సభలు, మున్సిపాలిటీల స్థాయిలో వార్డు సభలను పక్కాగా నిర్వహించే విధంగా కార్యాచరణ రూపొందించుకోవాలన్నారు. గ్రామ సభల పట్ల ఎలాంటి పొరపాట్లకు తావు లేకుండా నిర్వహించాలని, ప్రభుత్వ నిబంధనలను ఖచ్చితంగా పాటించాలని ఆదేశించారు.
అసోసియేషన్ వచ్చి రిప్రజెంట్ చేస్తుంది, ఎక్కడైనా ఇట్లనే చేయండి అని. ఎందుకంటే అట్లాగే వాళ్ళు అందులో ఎగ్జామ్షన్ తీసుకు కూడా అగ్రికల్చర్ అలైడ్ యాక్టివిటీ కింద తీసుకుంటారు.
అంటే అదే సార్, అది ఎల్ఐడే అంటే పౌల్ట్రీ ఫామ్ షెడ్ కట్టారంటే మనకి యోగ్యత లేనట్టే కదా సార్. ల్యాండ్ షెడ్ కట్టారు కాబట్టి అగ్రికల్చర్ ల్యాండ్ అనుకుందాం, నాన్ ఏరబుల్ కాదు, నాన్ అగ్రికల్చర్.
క్రాప్ కల్టివేట్ చేయట్లేదు కదా సార్.
వీళ్ళు యాక్చువల్గా నాన్ ఏరబుల్ ల్యాండ్స్ మొత్తం తీస్తే 17, ఎందుకు అంటే అందుకే 8,500 ఎకరాలు there is difference.
అంటే అప్పుడు
ఎందుకు అంటే సార్ వ్యవసాయం ఉంది అని, but that is what attempt to verify again, but
యాక్చువల్గా ఇప్పుడు మీరు వాళ్ళ దగ్గర నుంచి just for the exercise government కూడా ఏదో ఒక సందర్భంలో అడుగుతారు.
సరే సార్.
సో ఒకటి ప్రాబబ్లీ you can do, అంటే మనం ఆన్లైన్ చేయబట్టి ట్యాబ్స్లో చేయబట్టి 10,000 చేస్తున్నారు. లాస్ట్ 5-6 టైమ్స్ యావరేజ్ చేస్తున్నారు అంటే బియాండ్ అయితే పోరు కదా.
చేసాం సార్, సేమ్. యాక్చువల్గా సేమ్ రాదు. Design is only indicating, there is no rule that అట్లనే కట్టుకోవాలని లేదు.
చాలా మంది ఆర్డర్ చేసుకుంటారు. మీరమ్మా ఏం పేరు మీ?
అత్తమ్మ వాళ్ళ అత్తమ్మ వాళ్ళు మాకు ఒకటే రూము. గవర్నమెంట్ రేట్ పెట్టి రూమ్ వేరే కూడా అడుగుతున్నాము.
ఒకటే రూము, మొత్తం రేకు కావాలంటే ఉంది.
వస్తుంది. కానీ వీళ్ళు రెంట్ అని పెట్టారు సార్.
40 గంటలే ఉంది మేడం.
అది కట్టుకోవడానికి వేరే దగ్గర లేదు సార్.
తీసేస్తుంది మేడం, కారిపోతున్నాయి ఇంకా మొత్తం.
ఇస్తున్నారు సార్. అందుకని కొడుకులు అందరు ఇక్కడే ఉంటున్నప్పుడు రెంట్ అని పెడుతున్నారు సార్.
అప్లికేషన్ ఆమెదమ్మా, ఆమె రెంట్ వీళ్ళ కొడుకులు మళ్ళా మళ్ళా ఒక 4 ఏళ్ళు ఉంది. 2 ఇయర్స్ టఫ్ కాదు, నీకు ఎక్కువ కష్టపడడం అలవాటు ఉంది.
అందుకే పెద్ద ఇచ్చారు అసలు.
అర్థమైందా? ఇప్పుడు నువ్వు డీటెయిల్ ఫామ్ నింపినావు కదా, లాస్ట్కి నువ్వు ఏం చేయాలనేది ఇందులో ఉంది. ఓకే, ఉంది కదా. నువ్వు ఇక్కడ ఏదైతే రాస్తున్నావు ఇది ఇక్కడ తీసుకొచ్చేయాలి దీంట్లో.
అంతే, ఎలిజిబుల్ కానని అంతే.
నువ్వు మళ్ళీ
కదా.
నాకు అర్థమైంది బాబు, నేను కూడా ఇవన్నీ చాలా చూసాను, ఇది చెయ్యను. నువ్వే చేస్తున్నావు.